నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ సాగుతాయి. అతి తొందరలో అటవీ శాఖలో ఆరు వందల తొంభై ఎనిమిది పోస్టుల భర్తీకి సన్నాహాలు జరుగుతున్నాయి. కాబట్టి నిరుద్యోగులు, అటవీ శాఖలో ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నటువంటి యువతి యువకులు శుభవార్తని అనుకోవాలి. సో పూర్తి వివరాల్లోకి వెళ్తే, త్వరలో అటవీ శాఖలో ఆరు వందల తొంభై ఎనిమిది పోస్టుల భర్తీలు జరగనున్నాయి. ఈ భర్తీలను ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తున్నాము అనే విధముగా అటవీ శాఖ principal chief conservator of forest Chiranjeevi Chowdary తెలపడం జరిగింది. అయితే ఈయన ఆదివారం అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం హార్సిలీ హిల్స్లో ఉన్నటువంటి అటవీ శాఖ నూతన అతిథి గృహ సముదాయాన్ని ఆయన కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఆ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో యాభై చోట్ల యాభై కోట్ల రూపాయల వ్యయంతో ఎకో టూరిజం అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో ఉంది. సో అక్కడ నాలుగు వేల పైగా అక్కడ ఉపాధి హామీ కల్పిస్తాము అని ఆయన మాట ఇచ్చారు. సో అతి తొందరలో అటవీ శాఖలో కూడా ఉద్యోగాల భర్తీ రాబోతుంది. Thank you.